ఇక చూసుకుంటే మనం ఇంకా మిగిలింది BJP. BJP కూడా ఇదే రీతిన ప్రచారం చేశారు, బీసీకి అధ్యక్ష పదవి కట్టబెడతాము అని. కానీ ఎవరు ఊహించని రీతిలో ఇక రామచంద్రరావుకి అయితే కట్టబెట్టడం జరిగింది బ్రాహ్మిన్స్ని అయితే. సో ఈ విధంగా చూసుకుంటే మూడు పార్టీలు మాట మీద నిలబడలేదు. కానీ ఇప్పటికైనా సరే కొంతమంది BJP వైపు చూస్తున్నారు. ఎందుకు అంటే బీజేపీలో అధ్యక్ష పదవి 3 సంవత్సరాలు మాత్రమే. సో 3 సంవత్సరాల తర్వాత అధ్యక్ష పదవి మారుతుంది. సో మారిందంటే అప్పుడు ఏంటి, కొత్త అధ్యక్షుడు వస్తారు. అంటే ఎలక్షన్స్ ముందు టైంలో కొత్త అధ్యక్షుని నియమించబోతున్నారు అన్న ఒక టాక్ జరిగింది. అయితే మొన్న జరిగిన అధ్యక్ష పదవి రేస్లో చాలా మంది ప్రాచుర్యంలో ఉన్నారు. అంటే రాజాసింగ్ కావచ్చు, అరుణ, డీకే అరుణ కావచ్చు, ఇక ఈటల రాజేందర్ కావచ్చు. అయితే వీళ్ళందరిలో చూసుకుంటే ప్రజల మద్దతు ఎవరికి ఎక్కువగా ఉందంటే ఈటల రాజేందర్కి. సో ఈటల రాజేందర్ వైపే ప్రజలందరూ చూస్తున్నారు. ఇంకా అధ్యక్ష పదవి ఖచ్చితంగా ఈటల రాజేందర్కే వస్తుందని ఆశావాహులు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరు ఊహించని రీతిలో రామచంద్రరావుకి వచ్చేసింది. సరే, ఇక ఎలక్షన్స్ ముందైనా సరే ఒక బీసీ అధ్యక్షుడు కావాలంటే బీసీలో ఎక్కువగా పాపులారిటీ ఉన్న నేత ఎవరు అంటే ఈటల రాజేందర్.